సాన్వి బర్త్డే కోసం Shopping చేయడానికి వెళ్తున్నాం అనమాట. సాటర్డే బయటికి వెళ్తే ఫుల్ ట్రాఫిక్ అసలు. మేము వేరే రూట్లో వెళ్తే అక్కడ కూడా ట్రాఫిక్. ఇంకా మా పాప సో ఎగ్జైటెడ్, దానికి Cycle కొనడానికి వెళ్తున్నాము. అసలు Cycle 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 ఎంత పిచ్చిగా చూస్తుందంటే అది ఇంకా సెలెక్ట్ చేసుకోవడానికి ఫుల్ ఎగ్జైట్ అయిపోతుంది. ఏ Cycle కావాలి ఏంది అని మొత్తం సైకిల్స్ అన్ని చూసి ఒక్కటే పిక్ చేసుకుంది. లాస్ట్ వరకు పిల్లలు జనరలీ ఒక్కటే పిక్ చేసుకోవడం అనేది నేను రేర్గా చూసా. సాన్విలో ఉంది ఆ క్వాలిటీ. అంటే Cycle విషయంలో చెప్తున్నా, మిగిలినవి కాదు. షాప్కి వెళ్ళినప్పటి నుంచి ఒక్కటే Cycle మీద ఉంది. ఇంకెన్ని మోడల్స్ అన్నా చూడు, అక్కడ చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి కదండి. అసలు ఒక్క Cycle చూసింది, నాకు అదే కావాలి, ఇంకా వేరే ఏ వద్దు నాకు అని కూర్చుంది అనమాట. సో ఇంకా సరేలే అని మేము జస్ట్ అన్నీ అలా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఏ Cycle అయితే అంటే ఇప్పుడు ఒక Cycle కొన్నామంటే ఒక 2-3 ఇయర్స్ అన్నా అది యూజ్ చేయాలి కదా. లైక్ ఇప్పుడు తను 3 ఇయర్స్, ఇంకొక 5 ఇయర్స్ దాకైనా అది వాడాలి అనేసి మేము చూస్తూ ఉన్నాము. అంటే అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి కదా, సీట్ అని హైట్ అంతా. సో అలా చూసుకుంటా బాగానే అంతా చెక్ చేసుకుంది. ఫస్ట్ రాగానే మీరు వీడియో చూస్తే ఒక సైకిలే పిక్ చేసుకున్నది, అది పట్టుకుందనమాట. నాకు ఇదే కావాలి మమ్మీ, అండ్ బాస్కెట్ కావాలంట ముందర. సో బాస్కెట్ మళ్ళీ ఎక్స్ట్రా 250 అయింది. సో Cycle కొనేసాక మాకు ట్రీట్ అనమాట ఇంకా. సో మేము పక్కనే ఫీనిక్స్ ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళేసి ఆకలేస్తుంది అనేసి ఇంకా మేము అక్కడ పిజ్జా ఆర్డర్ చేసుకొని తిన్నాము. So she enjoying pizza and French fries. చక్కగా తినేస్తుంది. అంటే తనకి ఏది కావాలో తీసుకొని అయితే తింటది, మమ్మల్ని ఇబ్బంది పెట్టదు. అండ్ ఇప్పుడు ఇంకా లైఫ్ స్టైల్లోకి వచ్చాను. బర్త్డే అని చెప్పాను కదా, సో Birthday Shopping కోసం షూస్ అలా చూద్దామని చూస్తే చూడండి అది బ్యాగ్ వేసుకొని నేను Shopping చేసుకుంటానమ్మా అని చెప్పి వెళ్ళి తిరుగుతుంది. అన్నీ అందులో ఏవో డ్రెస్సులు కూడా వేసింది అనమాట. సరేలేమ్మా నువ్వు మీ డాడీ వచ్చా కొనిచ్చుకో అని చెప్పి నేను వదిలేసాను. సో జస్ట్ దాన్ని ఫ్రీగా వదిలేసాను అనమాట. మాల్లో అన్ని పీకకుండా చూసుకుంటా ఉన్నా, దానికి ఏది కావాలని చూస్ చేసుకుంటా ఉంది. నాకు భలే క్యూట్ అనిపించింది దాన్ని ప్రెటీ Shopping. సో ఆ చెప్పులు అసలు దానికి పట్టవు, కానీ అవి కావాలని గోల్ అనమాట. ఇంకా నెక్స్ట్ డ్రెస్సెస్ కోసం అని చూస్తే నాకేం పెద్దగా నచ్చలేదు, ఆన్లైన్లో పెట్టేసుకుందాంలే అని డ్రెస్ అయితే Shopping చేయలేదు. ఇంకా మాల్కి వెళ్తే మా మేడం బస్ ఎక్కకుండా ఉండదు, సో ఖచ్చితంగా బస్ ఎక్కాల్సిందే. సో ఆ వీల్స్ ఆన్ the bus అనే రైమ్ పెట్టుకోవడము, ఒక మాల్లో 2 రౌండ్లు తిప్పుతారు వాళ్ళు, అది ఒక సరదా వాళ్ళకంతే, ఇంకేం చేయలేము. వాళ్ళు అడిగాక మనం నో చెప్పలేం కదా, ఇంకా ఆబ్వియస్లీ కొన్ని కొన్ని నో చెప్తాము, but simple things we can give to kids కదా. సో మేము ఇది ఖచ్చితంగా అయితే బస్ ఎక్కిస్తాము మాల్కి వెళ్ళినప్పుడు, and she will enjoy that ride అనమాట. సో తనే జనరల్గా వాళ్ళ డాడ్ కూడా వెళ్తారు, బట్ ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది కాబట్టి ఒకటే వెళ్ళింది. సో ఆ బస్ ఒక 2-3 రౌండ్స్ వేసుకొని వచ్చి అక్కడ వదిలేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ మేము అలా చూసుకొని ఇంకా నెక్స్ట్ ఏదైనా చూద్దాము, డ్రెస్ ఏదైనా కొనడానికి R&Bకి అలా వెళ్దాం అనుకున్నాము. R&Bలో చాలా బాగుంటాయి బ్రాండ్, అది న్యూ బ్రాండ్ యాక్చువల్లీ, బట్ చాలా బాగుంటాయి క్లాత్. పిల్లల కోసం అయితే నాకు బాగా నచ్చుతుంది R&B brand అయితే. ఇంకా నెక్స్ట్ అయితే మేము వెళ్తున్నాము Shopping చేసేసి. ఇంకా అక్కడ ప్లే ఏరియా ఉంది కదా, ఆ ప్లే ఏరియా అయితే ఇంకా మామూలుగా విసిగించలేదు. సామి ఇక్కడ చూస్తే మీరు వాళ్ళ డాడీని కొడుతుంది, నేను వెళ్ళాలి, నేను ఆడుకుంటాను, నేను ఆడుకుంటానని చాలా మొండి చేస్తుంది తెలుసా. అది కావాలంటే కావాలి అంతే. ఇంకా మనం ఎంత బతిమలాడినా దాన్ని ఇంకా మనం మార్చలేము, దాంతో దెబ్బలు తింటాం. మేమైతే బాగా తింటాం. ఇదేంటి రివర్స్ లో చెప్తున్నారు, మీరే కొట్టాలి కదా అనుకుంటారేమో. అస్సలు వినదండి, కొన్ని కొన్ని టైమ్స్లో అస్సలు వినదు. ఇంకా ఇంకా ఏదో చెప్పాలి, చాలా రచ్చ చేస్తుంది. అక్కడికి ఇంకా నిద్రపోలేదు కదా, Shopping చేసుకుంటూ ఉన్నాం కాబట్టి, సో నిద్ర మిస్ అయింది కాబట్టి ఆ క్రాంకీనెస్ కూడా ఉంది ఈ వీడియోలో. సో మా పాప క్రాంక్. సో ఇంకా మేము టైం అయిపోయింది కదా ఆల్రెడీ, పాప చాలా క్రాంకీ ఉందనేసి ఇంక ఇంటికైతే బయలుదేరాము. సో ఇంకా అక్కడ ఫినిక్స్ లో ఒక మ్యూజిక్ బ్యాండ్ అనేది ఏదో జరుగుతుంది. సో అందుకే కొంచెం హడావిడి ఉందన్నమాట, ఆ సౌండ్స్ అవిను. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే సాన్వి ఇంకా విక్కీకి Cycle చూపిస్తుంది, ఎగ్జైట్ అయిపోతూ, నా కొత్త Cycle చూడు విక్కీ అని. అండ్ బై the way సాన్వికి వాళ్ళ మామనే గిఫ్ట్ ఇచ్చాడు Cycle అనేది, వాళ్ళ మామ అత్త గిఫ్ట్ ఇచ్చారనమాట. సో అది చాలా హ్యాపీగా ఉంది. Thank you అత్త మామ అని కూడా చెప్తుంది.
ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి ఏ బిగ్ thanks. And ఇంకా మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే please do subscribe guys. Shower your love with like, love and share. Bye bye.